కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ కామెంట్ చేయండి. పుట్టినరోజును బట్టి మనస్తత్వం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారం. ఈ రోజున పుట్టిన వారికి ముఖం కలగా ఉంటుంది. ఈ రోజున జన్మించిన వ్యక్తులు చంచలమైన మనసు కలిగి ఉంటారు. వారు ఒక విషయంపై ఎక్కువ కాలం ఉండలేరు. ఈ వ్యక్తులు సంతోషంగా ఉంటారు మరియు ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని పంచుకుంటారు. అందుకే వారికి చాలా ఇష్టం. అయితే వారికి దగ్గుకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంది. మంగళవారం. ఈ రోజున పుట్టిన వారికి తమకి తల్లిదండ్రులకి కీర్తి పరిస్థితులు వచ్చేలాగా మనసుకుంటారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు హనుమంతుని ఆశీర్వాదం పొంది ఉంటారు. అలాంటి వ్యక్తులు హృదయం కూడా హనుమంతుడిలా ఉదారంగా ఉంటుంది. అవసరమైన వారికి ఏదైనా సహాయం చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. అయితే వారి కోపం చాలా బలంగా ఉంటుంది. కాని స్వభావం ప్రకారం ఈ వ్యక్తులు అమాయకులు. వారు ఎవరిపైనా ద్వేషం పెంచుకోరు. బుధవారం. ఈ రోజున పుట్టినవారు నమ్రతగా ఉంటారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు తెలివైనవారు. ఈ వ్యక్తులు తమ కుటుంబం పట్ల చాలా అంకితభావంతో ఉంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. కాబట్టి వారు ఏదైనా సమస్యలో చిక్కుకున్నా సులభంగా బయటకు వస్తారు. గురువారం రోజున పుట్టినవారు తల్లిదండ్రులకు దూరంగా వెళ్లి మంచి సంపాదనతో సుఖంగా ఉంటారు. గురువారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వారు సంభాషణా కళలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. వారు ఏదైనా విషయంపై ఆసక్తి కలిగి ఉంటారు. వారు ప్రదర్శనలో చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ లక్షణాల కారణంగా వారు త్వరలో ధనవంతులు కూడా అవుతారు. శుక్రవారం. ఈ రోజున పుట్టినవారు ప్రేమను అందిస్తారు, ప్రేమించబడతారు. శుక్రవారం జన్మించిన వ్యక్తులు ప్రకృతిలో చాలా సూటిగా ఉంటారు. అన్ని రకాల చర్చలకు దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. అయితే అసూయ భావన కొన్నిసార్లు వారిలో కనిపిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి రోజు కాబట్టి వీరు ఆ తల్లి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. కాబట్టి ఈ వ్యక్తులు సౌకర్యాన్ని పొందుతారు. శనివారం. ఈ రోజున పుట్టినవారు బ్రతుకుతారు కోసమే పనిచేస్తారు. కాని వారికి విపరీతమైన సంకల్పశక్తి ఉంది. ఈ వ్యక్తులు వారు నిమగ్నమయ్యున్న పనిలో ప్రావీణ్యం పొందిన తరువాత మాత్రమే శ్వాస తీసుకుంటారు. వారి జీవితం ఒక పోరాటం. కాని వారు తమ శ్రమతో వారి విధిని మరొక తిప్పుకుంటారు. వారు కోరుకున్నది పొందుతారు. ఆదివారం. ఈ రోజున పుట్టినవారు ఆకర్షణీయంగా కలివిడిగా ఉంటారు. ఈ రోజున జన్మించిన ప్రజలు కూడా సూర్యభగవానుడి ఆశీర్వాదం పొందుతారు. అలాంటి వ్యక్తులు చాలా విజయాలను పొందుతారు. వారి కెరియర్ కూడా చాలా బాగుంటుంది. వారి సంభాషణ ఆలోచనాత్మకంగా ఉంటాయి. ఎక్కడా మరియు ఎలా ప్రవర్తించాలో వారికి చాలా మంచి అవగాహన ఉంటుంది. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.